గ్రేటర్ విశాఖపట్నంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన కైలాసగిరి కొండపై విఎంఆర్డీఏ, గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో దేశీయ విత్తనాల బంతుల జల్లడం, మొక్కలు నాటే కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా VMRDA చైర్మన్ ఎంవి ప్రణవ్ గోపాల్, VMRDA commissioner Vishwanath పాల్గొన్నారు. పర్యాటక ప్రాంతం కైలాసగిరి కొండపై 20,000 విత్తన బంతులు అధికారులతో కలిసి అతిథులు విసిరారు. ఈ సందర్భంగా VMRDA చైర్మన్ ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని, జీవులు బ్రతకాలి అంటే వృక్షాల పెంపకం చాలా అవసరం అని అన్నారు. దేశీయ విత్తనాలను పరిరక్షణ చేయాలని, ప్రస్తుతం విశాఖలో కాలుష్యం విపరీతంగా పెరిగిందని, కాలుష్య నియంత్రణ చేయాలంటే మనందరం ప్రకృతిని ప్రేమించాలన్నారు. ప్రతి మనిషి ఒక మొక్కను నాటే విధంగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో అది మనకు రక్షణ ఇస్తుందని పిలుపునిచ్చారు. పర్యాటక ప్రాంతాల్లో పచ్చదనం పెంపొందించేలా చర్యలు చేపట్టాలని, స్వచ్ఛ కైలాసగిరిగా అభివృద్ధి చేయాలని, పర్యావరణ దినోత్సవం నుంచి కైలాసగిరిపై పూర్తిగా ప్లాస్టిక్ను నిషేధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఉదయం కైలాసగిరి కొండ మీద గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో 20,000 సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని నేను అదేవిధంగా VMRDA కమిషనర్ శ్రీ విశ్వనాథన్ గారు పాల్గొని 20,000 సీడ్ బాల్స్ అందరం కూడా విద్యార్థులు, అదేవిధంగా భారీ ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఈరోజు పూర్తిగా పొల్యూషన్ ఉండే పరిస్థితి. సో విశాఖపట్నం ప్రజలందరూ కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పనిసరిగా విశాఖపట్నం ప్రాంతంలో ఏదైతే ఖాళీ ప్రదేశాలు కానివ్వండి, గ్రౌండ్స్ కానివ్వండి, పార్కుల్లో కానివ్వండి, తప్పనిసరిగా వచ్చి, అదేవిధంగా మీ ఇంటి చుట్టుపక్కల కానివ్వండి వచ్చి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఒక విత్తనం నాటితే కనుక ఈరోజు మీరు నాటే విత్తనం రేపు వృక్షం అవుతుంది, తర్వాత విశాఖకు రక్షణగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. ఈరోజు మన ప్రకృతిని కనుక ప్రేమిస్తే రేపు రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు కానివ్వండి, అదేవిధంగా అనేకం ఏవైతే ఈ యొక్క క్లైమేట్కి సంబంధించి ఏమున్నా కూడా రేపు ఈ వృక్షాలు మనం కాపాడుతాయి. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం చేసినటువంటి గ్రీన్ క్లైమేట్ సభ్యులకు, అదేవిధంగా వివిధ ఎన్జిఓలకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నేను మన కమిషనర్ గారు కూడా ఈరోజు ఏదైతే కైలాసగిరి కార్యక్రమం నిర్వహించినప్పుడు ఒక చర్చించుకోవడం జరిగింది ఒక అంశం మీద.
ఈ విశాఖపట్నం ప్రాంతంలో విఎంఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి పార్కులు కానివ్వండి, అదేవిధంగా కైలాసగిరి కానివ్వండి, విఎంఆర్డీఏ టూరిస్ట్ ప్లేస్లు ఏమున్నా కూడా అన్నీ కూడా స్వచ్ఛ విఎంఆర్డీఏ కార్యక్రమాన్ని ఈ నెల 5వ తేదీన ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మేము ప్రకటించి తప్పనిసరిగా ప్లాస్టిక్ ఫ్రీ పార్క్స్, అదేవిధంగా ప్లాస్టిక్ ఫ్రీ ఉండే విధంగా అన్ని టూరిస్ట్ ప్లేసుల్లో చూడడానికి అయితే మా వంతు ప్రయత్నం అయితే చేస్తాము. కావున ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విశాఖపట్నంలో ఉన్న విఎంఆర్డీఏ పార్క్స్లన్నింటిలో కూడా మీ యొక్క సహకారం తప్పనిసరిగా ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదములు.